శ్రీమాత్రే నమః. భానిత్వం వృషభత్వ మర్దవాపుష భర్వత్వం మర్యాపతే ఘోనిత్వం సకీత బృందాగవాహత చేద్యాదిరూపం దధౌ తత్వబ్ధే నాయనార్పం చ కృతవాన్ త్వద్వేహ భాగో హరిం పూజాతు చాజత్తారస్స ఏవాహీనా చేత్ కోవా తదాన్యోదీకః. ఓ పార్వతీ వల్లభ, ఏ హేతువుచే శ్రీహరి నీకు శిరముగాను నందిగాను అర్ధదేహంతో ఆలుగాను సుర సుకారంగాను స్నేహితుడుగాను మృగంగాని మేయువాడుగాను మొదలగు గల రూపాలు దాల్చెనో, నీ కాలియందు కన్నును సమర్పించెనో, నీ దేహ భాగమయ్యెనో, ఆ హేతువుచే విష్ణుమూర్తి పూజింపదగిన వారిలో మిక్కిలి పూజనీయుడయ్యాడు. అలా కాకపోయినా ఆ విష్ణువు కన్నా గొప్పవాడెవడున్నాడు? కంటేనే అమ్మని అంటే ఎలా, కంటేనే అమ్మని అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్న అమ్మే కదా. కంటేనే అమ్మని అంటే ఎలా, కంటేనే అమ్మని అంటే ఎలా, కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా. కనకనలాడే ఎండకు శిరసు మాడినా మనకు తన నీడను అందించే చెట్టే అమ్మా. చారడు నీళ్ళైన తాను దాచుకోక జగతికి సర్వస్వం అర్పించే మబ్బే అమ్మా. ఆ అమ్మలని మించిన మా అమ్మకు రుణం తీర్చుకోలేను ఏ జన్మకు. ఆ అమ్మలని మించిన మా అమ్మకు రుణం తీర్చుకోలేను ఏ జన్మకు. కంటేనే అమ్మని అంటే ఎలా, కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్న అమ్మే కదా.
ఎన్నో అంతస్తులుగా ఎదిగిపోయినా మేడకున్న అసలు ఉనికి ఆ పునాదిపైనే. సిరుల జల్లులో నిత్యం పరవశించిన మగువ జీవన సాఫల్యం అమృతత్వంలోనే. ప్రతి తల్లికి మమకారం పరమార్థం, ప్రతి తల్లికి మమకారం పరమార్థం, అది లేని అహంకారం వ్యర్థం వ్యర్థం. కంటేనే అమ్మాని అంటే ఎలా, కడుపు తీపి లేని అమ్మ బొమ్మే కదా, రాతి బొమ్మే కదా. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.